వసుంధర దేవిని అరెస్ట్ చేసుకొని మైసమ్మ అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే అరెస్ట్ చేయడానికి ఏదైనా సాక్ష్యం ఉందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైసమ్మ అయితే నీకు సాక్ష్యమే కదా కావాలి అని చెప్పేసి అయితే కిడ్నాప్ చేయించిన ఆ మనిషిని అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ అయితే ఇప్పుడు చెప్పవే మీ ఇద్దరు కలిసి ఏం చేశారో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆవిడ అయితే అవును, ఈవిడ చెప్తేనే నేను ఆ పాపని కిడ్నాప్ చేశాను. ఆ రోజు ఆ పాపని కిడ్నాప్ చెయ్యు అని చెప్తేనే సరే నేను ఆ పాపని కిడ్నాప్ చేసి నా దగ్గర ఉంచుకున్నాను. కొన్ని రోజుల తర్వాత ఆ పాప కూడా కనిపించకుండా పోయింది. ఆ తర్వాత మేము చాలా కంగారు పడిపోయాము. గుడిలో మళ్ళీ ఆ పాప కనిపించింది. అప్పుడే మీరు నన్ను పట్టుకున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఏంటి ఇది మొత్తం నిజం చెప్పేసింది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే చాలా భయపడుతూ అయితే తన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే ఏంటమ్మా ఇలా చేసావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడ మాత్రం మీరు ఇది మాత్రం నిజం, నన్ను ఎవరు బలవంతంగా చెప్పించలేదు, నేను కోర్టులోనైనా సరే ఈ విషయమే చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వసుంధరాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మళ్ళీ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. మా ఆయనను నేను ఎంత అపార్థం చేసుకున్నానో కదా అని చెప్పేసి అయితే గౌతమ్ వైపు చూస్తూ అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మైసమ్మ అయితే అవును ఇది మాత్రం నిజం, ఇప్పుడు ఈ వసుంధరాదేవిని అరెస్ట్ చేయవచ్చా అని చెప్పేసి అయితే మాలినిని అడుగుతూ ఉంటుంది. అవును మీకు ఇంకో షాకింగ్ విషయం చెప్పనా, ఆ పాప ఎవరో పాప కాదు, ఆ పాప ఎవరి పాప అంటే అది నా పాపే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆ పాప మీ పాప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మైసమ్మ అయితే అవును ఆ పాప ఎవరో పాప కాదు నా పాపే అని చెప్పేసి అయితే నిజం చెప్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.